ఒక చిట్టెలుక గొప్ప శివభక్తురాలు. రోజు ఓం నమ శివాయ అని జపం చేసేది. తను తెచ్చుకున్న ధాన్యం, గింజలు నైవేద్యం పెట్టేది. పరమశివుడు పరవశించేవాడు. ఒకరోజు ఒక పిల్లి ఎలుకను తరుముకుంటూ వచ్చింది. కలుగులో దూరే సమయం కూడా లేదు. శివయ్య, నన్ను పిల్లిగా మార్చవయ్యా అని కేకపెట్టింది. కైలాసంలో కొలువై ఉన్న శివునికి ఈ కేక వినిపించి తక్షణం ఎలుకను పిల్లిగా మార్చేశాడు. ఈ కొత్త పిల్లిని చూసి ఒక కుక్క తరుముతూ వచ్చింది. శంకరా, భక్తవ శంకర, నన్ను కుక్కగా మార్చవయ్యా అంది. తథాస్తు అన్నాడు శివుడు. కుక్క ఠీవీగా నడుస్తూ పొరపాటున అడవి మార్గంలో కాలు పెట్టింది. వెంటనే వేటాడే అడవి కుక్కలు భయంకరంగా అరుస్తూ మీద పడబోయాయి. శంభో శంకర, నన్ను అడవి కుక్కగా మార్చెయ్యి అని ప్రార్థించింది. సరేలే అన్నాడు శివుడు. ఈ కొత్త అడవి కుక్క తత్తరపడుతోంది. బిత్తర చూపులు చూస్తోంది. ఆహారం ఎలా సంపాదించాలని ఆరాటపడుతోంది. అంతలో పొదల్లో దాక్కున్న సింహం గర్జించి మీదకు ఉరకబోయింది. గౌరీశ, పాహిమాం, రక్షమాం, నన్ను సింహంగా మార్చెయ్యి అని వేడుకుంది. వరమిచ్చాను, సింహానివైపో అన్నాడు ఈశ్వరుడు. నేను మృగరాజునైపోయాను, నాకు ఎదురే లేదు అని గట్టిగా అరిచింది. శివుడు చిద్విలాసంగా నవ్వుకున్నాడు. అంతలో ఓ వేటగాడు బాణం ఎక్కుపెట్టి ఈ కొత్త సింహాన్నే చూస్తున్నాడు. అమ్మో, ప్రాణం మీదకు వచ్చింది. ఏ క్షణానైనా వేటగాడి వాడి బాణం తగిలి నేను చచ్చిపోతాను అని భయపడి, ఈశ్వరా, ఇంత పెద్ద శరీరంతో నేను ఎలా తప్పించుకోవాలి, వెంటనే నన్ను చిట్టెలుకగా మార్చెయ్యి అని ప్రార్థించింది. పరమశివుడు పక్కున నవ్వుకున్నాడు. అభయం సింహమా, చిట్టెలుక వైపో అన్నాడు. సింహం ఎలుకగా మారి దగ్గరలో ఉన్న కలుగులోకి దూరి ప్రాణాన్ని రక్షించుకుంది. ఈ కథ ద్వారా మనకు తెలిసేది ఏమిటంటే, మనకు లభించినదే మనకు తగినది. అందులోనే ఉన్నత శిఖరాలను అందుకోవటానికి ప్రయత్నించాలి.